రైతు భరోసా, కౌలు రైతులకు భరోసా ఇలా ఏవి చర్చకు రాకుండా రుణమాఫీ ఒక్కదానికే ఫోకస్ పడేలా చేస్తుంది. ఒకవేళ ప్రతిపక్షాలు ప్రశ్నించినా దున్నపోతు మీద వర్షం కురిసినట్టే వ్యవహరిస్తుంది. అందులో అధికారంలోకి రావడానికి ఎక్కని గడపలేదు, దిగని మెట్టు లేదు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఊళ్ళకు ఊళ్ళు కాలుతూ బలపం కట్టుకొని తిరిగారు కాంగ్రెస్ నాయకులు. గత ప్రభుత్వం కంటే మిన్నగా పెన్షన్లు ఇస్తామని వృద్ధులను, వికలాంగులకు మాటిచ్చారు. రైతు భరోసా రైతు భరోసా ఇస్తామన్నారు. కౌలు రైతులకు మాటిచ్చారు. రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదిన చేస్తామంటూ ఆశ పెట్టారు. మార్పు కావాలంటే కాంగ్రెస్ రావాలంటూ అరచేతిలో వైకుంఠం చూపించారు. తీరా కాంగ్రెస్ అధికార అధికార అధికారిక అధికార పగ్గాలు చేపట్టాక అన్నీ మర్చిపోయినట్టు వ్యవహరిస్తున్నారు. అడిగిన వారిపై కేసులు పెడుతున్నారు. డిజిటల్ డిజిటల్ ప్లాట్ఫామ్లపై ఎవరు నోరెత్తినా కేసులు పెట్టి బెదిరిస్తున్నారు. గ్రామాల్లో అయితే ఏకంగా చొర ఇళ్లలోకి చొరపడి దాడులు దాడులకు పాల్పడుతున్నారు. ఇందిరమ్మ రాజ్యం పేరుతో అందరినీ మోసం చేశారన్న విమర్శలను రేవంత్ సర్కార్ మూటగట్టుకుంటుంది. డైవర్షన్ పాలిటిక్స్లో తమను మించిన వారు లేరన్నట్టుగా కాంగ్రెస్ రాజకీయం చేస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి డైరెక్షన్ లో మీడియా కూడా నడుస్తుంది. పక్కగా ఏదైతే ప్రచారం అవ్వాలో దాన్నే హైలైట్ చేస్తూ మిగిలిన అంశాలను పక్కదోవ పట్టించడంలో సిద్ధహస్తులు అయిపోయారు. మీడియాను చక్కగా మేనేజ్ చేస్తూ తమ గురువు చంద్రబాబును మించిపోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సోషల్ మీడియా మంత్రం రేవంత్ సర్కార్ తప్పులను ఎత్తి చూపుతూ ఎప్పటికప్పుడు తన గళాన్ని విప్పుతూ సమర్థమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. రైతుల కష్టాలను, వారి కన్నీళ్లను ప్రపంచానికి చూపుతూ రేవంత్ రెడ్డి సర్కారుకు కనువిప్పు కలిగించేలా చేస్తుంది. రాజకీయం తప్ప మరేమీ లేదంటున్న ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని నెత్తిన పెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి సోషల్ మీడియా సరైన గుణపాఠం చెబుతుంది. ఇప్పటికైనా ప్రజల ఆకాంక్షలను దృష్టి పెట్టి గ్యారెంటీలను అమలు చేస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వానికి మనుగడ ఉంటుందని, లేదంటే శాశ్వతంగా జనాలకు దూరమైనట్టేనని పలువురు విశ్లేషిస్తున్నారు. ఈ వార్త చూసుకున్నట్టయితే ఏమన్నా అంటే ఆ తెలంగాణలో ఎన్నికలలో ఎవరైతే వికలాంగులు ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో, వృద్ధులు ఉన్నారో వీళ్ళందరికీ ఒక బూట మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు అది కూడా ఇప్పుడు అవి ఏవైతున్నాయో ఫోన్ ట్యాపింగ్ అంశం కానీ అదాన్ని తెర మీద తెచ్చి ఈ అన్నిటినీ ఒక రేవంత్ అండ్ మీడియా కంపెనీలు కొన్ని ఉన్నాయి, అవన్నీ టాపిక్ డైవర్ట్ చేస్తుంది. ఇవన్నీ చేసే క్రమంలో ఏమవుతుందంటే జనాలు కూడా ఈ ప్రభుత్వం మీద ఆరు గ్యారెంటీల మీద నమ్మకం, విశ్వాసం కోల్పోయి తప్పకుండా ప్రభుత్వాన్ని దించే ప్రయత్నంలోనే జనాలు ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా రేవంత్ రెడ్డి సర్కార్కు ఉందని తెలియజేస్తూ.